హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది.
టైం ఎగ్జాక్ట్లీ ఐదున్నర అయిందండి. నేను ముందు ఊడ్చేసి వస్తాను. సో
చూస్తున్నారా ఎర్లీ మార్నింగ్ వ్యూ ఎలా ఉందో, చీకటి చీకటిగా ఉంది కదండి. అప్పటికే మా ఇంటి ముందు అయితే పని ఆవిడ వచ్చేసి ఊడ్చి ముగ్గు కూడా వేసింది. ఇంకా సోనీని ఇలా ఊడ్చుకుంటే మా హస్బెండ్ అయితే చిన్న క్లిప్ తీశారనమాట. ముందంతా నీట్గా ఇలా ఊడ్చి వేసుకుంటాను. ఈరోజైతే నా మార్నింగ్ హడావిడి ఎలా ఉంటుంది ఏంటి అనేది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను.
ఎగ్జాక్ట్లీ ఐదున్నర పావు తక్కువ ఆరు అవుతుందండి. ఇంకా నేనైతే రోజు ఇలానే లేచి చక్కగా ఊడ్చేసి ముగ్గు పెడుతూ ఉంటాను. ఆరు అవుతుంది ఎగ్జాక్ట్లీ. అయితే బయట ఊడ్చి నీళ్ళు కొట్టేశాను. ఇంకా ఇక్కడైతే గుడ్లు బాయిల్డ్ అయిపోతున్నాయి. దొండకాయలు అయితే కట్ చేసి కర్రీ చేయాలి. అయితే మనీ ప్లాంట్ అండి, పక్కన తీసుకొచ్చి పెట్టా. చెట్లు ఇంకా అన్ని పనులన్నీ అయిపోతూ ఉన్నాయండి. ఎగ్జాక్ట్లీ సిక్స్ ట్వంటీ అయితే అవుతుంది టైం, చూసారా? సో ఇక్కడ నేను దొండకాయ తాలింపేద్దామనేసి పొయ్యి వెలిగించాను. వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ, అలాగే బాండి కూడా పెట్టేశాను. తొందరగా లేచావు, తను కూడా లేచేశారనమాట. ఇంకా సో నేనైతే వంట చేసిన తర్వాత కనిపిస్తాను మీకు.
ఆ రోజు లైవ్ పెట్టానండి.
సాగాలి.
ఎయిట్ లోపు అయితే నా వంట అయితే ఫినిష్ అయిపోతుందండి. ఇంకా తను తింటా ఉన్నారు.
నేను ఎడిటింగ్ చేస్తున్నాను. బయట ఎండ చూపిస్తాను చూడండి, చూస్తున్నారా? ఇదంతా కూడా నాకు ఇంట్లో పడిపోతుంది ఎండ అనేది, అక్కడ వరకు వెళ్తుంది. వంట చేసిన గిన్నెలన్నీ ఇక్కడైతే పెట్టేశానండి. గెస్ట్లు వచ్చారు, వాళ్ళకి కాఫీ పెట్టేస్తున్నాను గాయస్. వచ్చారు ఏంటి అనేది నేనైతే వాళ్ళని చూపించాలి అనుకోవట్లేదు, ఎందుకంటే వాళ్ళు కొంచెం ఎందుకులే అనేసి నేనే చూపించట్లేదు. సరే మరి బాయ్, వెళ్ళరా.
ఎగ్జాక్ట్లీ ఎయిట్ ఫార్టీ అవుతుందండి. అప్పటి వరకు మా ఇల్లంతా కూడా హడావిడిగా ఉంటుంది. ఇంకా తనకైతే సెండ్ ఆఫ్ చెప్పేసాను. తను ఇంకా వెళ్ళిపోతూ ఉన్నారు.
ఇంక ఇక్కడ నా పనులు అయితే మొదలయ్యాయండి. ఉతికిన బట్టలు తీసుకొచ్చి బెడ్ మీద వేసాను. ఈ బెడ్షీట్స్ అన్నీ చేంజ్ చేసేసుకోవాలి. నేనైతే మూడు రోజులకు ఒకసారి చేంజ్ చేస్తూ ఉంటాను. ఇంకా పాప టాయిలెట్ అంతా పోస్తూ ఉంటుంది కదా. ఇక్కడ చూసారా, వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేస్తానండి. ఇది ఓన్లీ నేను మార్నింగు హడావిడిగా ఏమేం వర్క్ చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను, ఓకేనా. ఇప్పుడైతే వాషింగ్ మిషన్ కూడా స్టార్ట్ చేసేసానండి. ఇంకా ఈ బెడ్షీట్స్ అన్నీ చేంజ్ చేసేసుకోవాలి. ఇంకా నాకైతే ట్రైపాడ్ లేక చేత్తోనే పట్టుకుని చూపిస్తున్నానండి. అదే ఒక దగ్గర ఫిక్స్ చేసేసుకుని నేను చేసే పనులన్నీ క్లియర్గా చూపిద్దాం అనుకున్నాను. త్వరలో ట్రైపాడ్ కూడా తీసుకుందాము అనుకుంటున్నాను. ఇంకా ఈ బెడ్షీట్స్ అన్నీ తీసేసి వేరే బెడ్షీట్స్ అయితే చేంజ్ చేసేసాను. ఇక్కడ చూస్తున్నారా. ఇంకా హడావిడి ప్రతి ఒక్కరింట్లో ఇదే వర్కులు ఉంటాయి. కాకపోతే నేను ఎలా ఉంటాను, ఏం చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. పాప అల్లరి మామూలుగా లేదండి అసలు, చూస్తున్నారా. ఇంకా ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఒక చేత్తో పని చేసుకోవాల్సి వస్తుందండి. అందుకే అక్కడక్కడ మాత్రమే వీడియోస్ తీయగలిగాను. ఇల్లంతా కూడా నీట్గా ఊడ్చేసాను. రెండు బెడ్రూమ్లో కూడా బెడ్షీట్స్ అనేది చేంజ్ చేసేసాను. అవి కూడా వాషింగ్ మెషిన్కి వేసేస్తానండి. ఇంకా నేను సర్దే సర్దుతుంటే ఆమె లాగే లాగేస్తూ ఉంటుందన్నమాట. హాల్ అంతా నీట్గా సర్దినాక కిచెన్లోకి ఊడుస్తుంటే ఇక్కడికి వచ్చి కూర్చుంది. ఆవిడకి లిప్స్టిక్ కావాలంట గాయస్. ఇప్పుడైతే గిన్నెలు ఉన్నాయి కదా, ఆ గిన్నెలు కూడా తోమేస్తే పని అంతా అయిపోతుంది. ఇక్కడైతే వాషింగ్ మిషన్లో మాటల్లో బట్టలు కూడా అయిపోయాయండి. ఇవి తీసుకెళ్ళి ఆరేసేస్తానమాట. ఇప్పుడు ఎండ బాగా కొడుతుంది కదా, హాఫ్ అన్ అవర్లో బట్టలు కూడా ఆరిపోతాయి. నా రో మార్నింగ్ లెవెన్ లోపు రొటీన్ ఎలా ఉంటుందనేది మాత్రమే మీతో షేర్ చేశాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. ఆల్మోస్ట్ గిన్నెలు కూడా తోమేస్తూ ఉన్నానండి. ఊరి నుంచి ఎండి చేపలు తీసుకొచ్చాను కదా, అవి ఇలా ఎండకైతే ఎండబెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను అనమాట, ఎప్పుడైనా కర్రీలో వేసుకోవడానికి. ఇంకా గిన్నెలు తోముతానంటది గాయస్, ఊరికే పేటేసుకుని సింక్ దగ్గర నిలబడమ్మా నేను తోముతా అంటది. గిన్నెలు కూడా తోమడం అయిపోయింది. ఇంకా బట్టలు కూడా ఆరేసేసానండి.
ఉమ్, ఎందుకు పెద్దదానివి అయిపోయావా?
ఈ వీడియో కానీ నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have a nice day. Bye bye అండి. మాకు వెంటిలేషనే కాదు, పక్కన ఎండ గాలి కూడా బాగుంటుంది. అంతే అండి. ఎలా అనిపించింది, నచ్చింది కదూ.